ప్రజలకు రక్షణ కల్పించే విషయంలో పోలీసులు తమ జీవితాలను త్యాగం చేస్తున్నారని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. పోలీసు సేవలను భావితరాలు స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పారు. పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా పోలీస్ కళ్యాణ మండపంలో గురువారం ఓపెన్ హౌస్ నిర్వహించారు. ప్రజలకు రక్షణ కల్పించే సందర్భంలో పోలీసులు ఉపయోగించే ఆయుధాల గురించి విద్యార్థులకు వివరించారు. దేశ సేవలో యువత భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. పోలీసులను ప్రజలకు దగ్గర చేసేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడుతుందని అన్నారు.
సురేష్, ఆరే సురేష్, బయట ఎక్కడ ఎవరు నిలబడి ఉండకూడదు, మా పిల్లలు కూర్చొని ఉండాలి.
పట్టుకుంటారా లేదా? భయమా? లేదు, మంచి ఫుడ్ వస్తే
ఇంకెవరైనా పట్టుకుంటారా?
వచ్చారా ఓపెన్
రైట్ కానీ.
సో ఈరోజు జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో పోలీస్ కళ్యాణ్ మండపంలో ఓపెన్ హౌస్ నిర్వహించడం జరుగుతుంది. ఇది మార్టియర్స్ కమెమొరేషన్ వీక్ భాగంగా ఈరోజు ఓపెన్ హౌస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఓపెన్ హౌస్ అంటే ఎవరైనా కూడా పిల్లలు కానీ, స్కూల్ పిల్లలు, సివిలియన్స్ ఎవరు కూడా ఎవరైనా కూడా వచ్చి పోలీస్ వాళ్ళు ఏమేమి విధులు నిర్వహిస్తున్నారు, పోలీస్ వాళ్ళు ఏమేమి పరికరాలు యూజ్ చేస్తున్నారు, ఆయుధాలు యూజ్ చేస్తున్నారు, అది అందరికీ ఈరోజు చూపించడం జరుగుతూ ఉంటుంది. So police department twenty four by seven చాలా కష్టమైన డ్యూటీస్ చేస్తారు. సో ఏమీ టైం లేకుండా, ఏమీ రెస్ట్ లేకుండా చాలా ఒత్తిడిలో రకరకాల డ్యూటీస్ పోలీస్ డిపార్ట్మెంట్ సిబ్బంది నిర్వహిస్తూ ఉంటారు. పోలీస్ స్టేషన్లో రకరకాల ఎక్విప్మెంట్స్ వాడుతుంటారు. అదేవిధంగా ఏమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేటప్పుడు ఈ లాఠీ చార్జ్ చేయడము, ఫైరింగ్ చేయడము, ఆయుధాలు వాడడం కూడా జరుగుతూ ఉంటుంది. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఏమేమి ఆయుధాలు ఉపయోగిస్తున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఏమేమి టెక్నాలజీ ఏమేమి యూజ్ చేస్తున్నారు, ప్రతిరోజు విధి నిర్వహణలో వాళ్ళు యూజ్ చేసే సీసీ కెమెరాలు కానీ, బాడీ వార్న్ కెమెరాస్ కానీ, డాగ్ స్క్వాడ్ కానీ, వెపన్స్ కానీ, ఈ లా అండ్ ఆర్డర్లో వాడే వెపన్స్ కానీ, లాఠీలు కానీ అవి అన్నీ ఈరోజు చూపించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ చట్టాల మీద కూడా అవగాహన పెంచేటట్టు కొన్ని ఇక్కడ ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ని ప్రజలకి దగ్గర వచ్చేటట్టు, పోలీస్ డిపార్ట్మెంట్ నార్మల్ ప్రజలతో మమేకం అయ్యేటట్టు ఈ ఓపెన్ హౌస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో చాలామంది